నేను ఒక మాట చెప్పదలుచుకుంటున్నా, ఎవరైతే ఇకపైన సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారో వారిని కూడా గమనించి పదవులు ఇస్తాయి ఇకపైన. ఎందుకంటే కొద్ది షార్ట్ పీరియడ్, కొందరు కొన్ని పనుల కారణంగానో లేదో వాళ్ళకి తెలియకనో లేదో ఈ టైంకి హాజరు కాలేదు. వాస్తవంగా అయితే హాజరు కాకపోతే నేను ఒప్పుకునే వ్యక్తిని కాదు. ఆ కోపం అంతా బెంగళూరులో వదిలిపెట్టి వచ్చేటప్పుడు డబ్బులు మాత్రం ఎత్తుకొని వచ్చినా కాబట్టి ఆవేశం తగ్గించుకున్నా. పదవి తీసుకునే రోజే వచ్చి మీ పదవిని మీరు ఇక్కడ సాక్రిఫైసింగ్ గా చేయకపోతే ఆ పదవికి న్యాయం చేయరనేది నా భావన. బట్ కొన్ని కారణాలు తెలియవు కాబట్టి ఎక్స్క్యూజ్ అనే మాట వాడా. బట్ ఇంకొకసారి ఎవరైతే ఐటీడీపీకి యువత మెయిన్ కమిటీలో ఉండారో చిత్తూరులో జరిగే అభివృద్ధి పట్ల, అలాగే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏవైతే నిందలు మోపుతారో మన పార్టీ పైన, మన అధ్యక్షుడి పైన సమగ్రంగా ఎదుర్కొనే విధంగా మీకు కావాల్సిన అన్ని రైట్స్ ఉంటుంది. సోషల్ మీడియాలో పదే పదే మనం చేసిన పనులు చెప్పుకోక పంతొమ్మిదిలో ఓడిపోయామని ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటారు. నేను కూడా మీ అందరినీ పదే పదే చెప్తుంటా, సోషల్ మీడియాలో ప్రతి ఒక్క ఇప్పుడు ఎవరైతే పదవులు వచ్చినాయి, పదవి రాని వాళ్ళు కూడా మీరు యాక్టివ్ చేసుకొని మీరు చేసే పనిని ఒక పోస్ట్ ప్రతిరోజు పెట్టాలి. స్టేట్ పార్టీ చేసే అనేక కార్యక్రమాలని
లైట్ ఏరియలు
మీరు చెప్పినట్టు ముఖ్యమంత్రి గారు చేసే ప్రోగ్రామ్స్ ప్రతి ప్రోగ్రామ్ ని మేము సోషల్ మీడియాలో యాక్టివ్ గా పోస్ట్ చేయాలి.
సార్, ఎట్లా సార్?
అలాగే చిత్తూరుకు సంబంధించిన ఎమ్మెల్యే కూడా ఎక్కడ పార్టిసిపేట్ చేసినా లేదా ఏ ప్రోగ్రామ్స్ చేసినా మీ మీ సోషల్ మీడియాలో నేను అన్ని వెరిఫై చేస్తాను. ఎవరైతే యాక్టివ్ గా ఉండరో బాగా గుర్తుపెట్టుకోండి, పార్టీ టూ ఇయర్స్ ఇచ్చిన పదవులు ఇది. అయితే ఒక అవకాశం ఉంది, పని చేయని వారిని ఆరు నెలల తర్వాత మార్చుకునే అవకాశం పార్టీ మాకే ఇచ్చింది మళ్ళీ. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే పదవి వచ్చారో వారు అందరినీ గౌరవించి అందరినీ కలుపుకొని పార్టీలో బలంగా పనిచేస్తారో వాళ్ళు రెండేళ్లు సంపూర్ణంగా ఆ పదవుల్లో ఉంటారు. ఎవరైనా పదవి వచ్చింది కదా ఇంకా నాకెందుకు ఇంకొకరితో పని లేదని పార్టీ పట్ల కానీ పార్టీ కార్యకర్తల పట్ల కానీ నిర్లక్ష్యం వహిస్తే సిక్స్ మంత్స్ తర్వాత చెప్పేదే ఉండదు. ఆ పదవికి వేరే వాళ్ళు ఇదే విధంగా పిలిచి ఎన్నుకోవడం జరుగుతుంది. అంటే ఇది నేను ఎవరికి వార్నింగ్గా చెప్తా ఉన్నది, నేను ఒక బాధ్యతగా చెప్తున్నా.
అందరూ కష్టపడి పని చేస్తే మాత్రమే పార్టీ బలోపేతం అవుతుంది. పార్టీ బలోపేతం కావాలి అంటే మనమందరూ ఐక్యంగా పని చేయాలి. పదవులు రాకుండా డిసప్పాయింట్ అయిన వాళ్ళని కూడా పోయి మీరు పదవులు వచ్చిన వాళ్ళు ఇవాళ కలిసి మీ అందరూ కూడా వారిని సహకరించమని, ప్లస్ వారికి మీరే నచ్చ చెప్పుకొని ఇంకా చాలా పదవులు ఉన్నాయి కాబట్టి వాటికి వారిని రెఫర్ చేస్తారు. నేను కూడా పార్టీ పదవులు ఎవరికి రాలేదో కొందరిని ఇంకా సెలెక్ట్ చేసుకొని ఇంకొన్ని పదవులకి వారిని అందరినీ కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. వాటి వలన ఎవరికి డిసప్పాయింట్ వద్దు, అతన్ని సంతోషం అవ్వద్దు. పదవులు వచ్చిన వారు పదవి రాని వారిని కలవడంలో తప్పు లేదు. మేము ఎలాగైతే ఆరుగురు కలిసి కష్టపడి పని చేశామో గడిచిన ఎన్నికల్లో, రాబోయే ఎన్నికలు కూడా మన ముఖ్యమంత్రి గారు వాళ్ళ లెక్క ఇనామినస్ చేయరు, వాళ్ళ లెక్క ఫ్రాడ్ రాజకీయం చేయరు. మనం ప్రజల్లోకి వెళ్ళి గడిచిన ఈ రెండు సంవత్సరాలు మనం చేసిన మంచి పథకాలని, ప్రభుత్వం చేసే పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లి ఎలక్షన్ చేయమంటారు. కాబట్టి మీరందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రతిరోజు జరిగే పనులు, అలాగే ఈ రోజు పెన్షన్ ఇచ్చారు, ప్రతి ఒక్క నాయకుడు అధికారులతో పెన్షన్ పాటించాలి. పెన్షన్ పోయే లీడరు పార్టీ కండువతో పోవాలి. తెలుగుదేశం పార్టీ పెన్షన్ ఇస్తా ఉంది అనేది ప్రజల్లోకి బాగా పోవాలి. మూడు వేలు ఇస్తా ఉన్న పెన్షన్ నాలుగు వేలు అయ్యింది, నాలుగు వేలు ఇస్తా ఉన్నది ఆరు వేలు అయ్యింది, ఆరు వేలు ఇస్తా ఉన్నది పదిహేను వేలు అయ్యింది. కాబట్టి మన ప్రభుత్వం చేసే మంచిని మనం చెప్పుకోకపోతే ఇంకెవరు చెప్తారు? కాబట్టి అధికారులు పోయి వాళ్ళు డ్యూటీ చేసి వెళ్ళిపోతారు. అధికారి ఇచ్చినాడు అనుకుంటున్నారు ఇంకా సగం మంది. నేను అక్కడక్కడ టెస్టింగ్ కడుగుతాను, ఎవరమ్మా నీకు పెన్షన్ ఇచ్చింది? మాకు లోకేష్ ఇచ్చినాడు. మాకు లోకేష్ అంటే నారా లోకేష్ కాదు, అక్కడ వార్డులో ముందు పనిచేస్తా ఉన్న వాళ్ళ పేరు గుర్తుంది. మాకు జమున ఇచ్చింది, మాకు సరళ ఇచ్చింది అంటున్నారు. పెన్షన్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అనేది గట్టిగా చెప్పాలి. కాబట్టి మీరందరినీ మరొక్కసారి ఎవరైతే పదవులు వచ్చినాయో వారందరూ కూడా మీకంటే ముందు ఆ పదవిలో ఉన్న వారిని పోయి వారితో కూడా కలిసి వారి అనుభవాన్ని పంచుకొని ఈ పదవికి న్యాయం చేయాల్సిందిగా, అలాగే వారి సీనియర్లు ఇంకొందరు ఉంటారు పదవులు రాలేదని, వారందరికీ కూడా ఇంకా డిస్టిక్ కమిటీ ఉంది, స్టేట్ కమిటీ ఉంది, ఇంకొన్ని చైర్మన్ పోస్టులు, డైరెక్టర్ పోస్టులు పెండింగ్ ఉన్నాయి. వాటికి సూచించుంటారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ రాకపోయింది అని భావించండి తప్పితే మేము ఇప్పుడు ఆల్రెడీ పదవులు ఉన్నాం, మాకేం లేదే, మాకు రాలేదు అంటే మీరు బాగా పనిచేసిన వారిని డిస్టిక్ కమిటీలో తీసుకుంటున్నాం, డిస్టిక్ కమిటీలో పనిచేసిన వాళ్ళని స్టేట్ కమిటీలో తీసుకుంటున్నాం. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడకుండా సంతోషంగా ఉండాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి సోషల్ మీడియా చిత్తూరు జిల్లా యాక్టివ్ గా ఉంది అనేది నేను వినాలి. దానికి ముఖ్యులు ఐటీడీపీ.